కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో ఐసీడీఎస్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కె శ్యాంబాబు అంగన్వాడీ కార్యకర్తల సమావేశంలో పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం ఐసీడీఎస్ ఆఫీస్ లలిత ఆధ్వర్యంలో మరియు కొత్తగా ఎంపికైన అంగన్వాడీ టీచర్ల జాయినింగ్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అలాగే అంగన్వాడీ టీచర్లకు కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 5G cell phones anganwadi టీచర్లకు ఎమ్మెల్యే చేతుల మీదుగా సిడిపిఓ లలిత ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగినదని ఎమ్మెల్యే మాట్లాడుతూ, బాల్య వివాహాల ఏ మూర ప్రాంతాలలో జరిగిన తప్పక నిర్ణయాలు తీసుకోండి అని అంగన్వాడీ వర్కర్లకు ఎమ్మెల్యే తెలియచేయడం జరిగింది. అవసరమైతే ఈ వివాహాల కార్యక్రమం ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగితే నాకు కూడా తెలపండి, నేను వస్తా అని ఎమ్మెల్యే ఈ శ్యాంబాబు తెలిపాడు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ లలిత, ఆర్డీఓ భారత్ నాయక్, తిమ్మాయి చౌదరి తదితరులు పాల్గొన్నారు.
జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడం మరియు ప్రభుత్వ ఆంధ్రప్రదేశ్.
ఆ ప్రతిజ్ఞ మీలో ఎంతమందికి బాల వివాహం జరిగిందో ఒకసారి ఎవరైనా చెప్పాలా? ఇక్కడ ఎవరు కాలేదు కదా. ఉన్న మాట ఎందుకు మొత్తానికి ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే, పిల్లలు అంటే 16 ఏళ్ళు కాక ముందరనే పిల్లలకి వివాహం చేపిస్తే ఆయమ ప్రెగ్నెంట్ అయ్యి ఇబ్బందులు పడి, పొట్టలో ఉన్న పిల్లోడు కూడా ఇబ్బంది పడి ఆ పిల్లోడు పుట్టడము మరి చాలా చాలా కష్టాలు చూస్తూనే ఉన్నాం. మీరు చాలా మంది ఊర్లలో తిరుగుతున్నారు కాబట్టి మీ ఊర్లలో మీ అందరూ చూస్తూనే ఉంటారు. అందుకోసమే బాల వివాహాలు అట్లాంటివి ఏమైనా జరుగుతున్నా కానీ దయచేసి మీ అందరూ కంపల్సరీగా మా నోటీస్ కూడా తీసుకుని వస్తే మా వాళ్ళు ఎవరైనా ఉంటే మేము కూడా ఆపడానికి ప్రయత్నిస్తాం. ఎందుకంటే పిల్లలు పుట్టిన తర్వాత హ్యాపీగా ఉండాలా, సంతోషంగా ఉండాలా, కుటుంబానికి కూడా మంచి కళ పెరగాలని మనం అనుకుంటాం. కానీ ఆ పిల్లలు పుట్టడమే కొంచెము రాంగ్ గా పుడితే ఆ ఇబ్బందులు మనందరూ కూడా తెలుసు, చాలా బాధపడతాం మనం. అట్లాంటి ఇబ్బందులు రాకుండా మనం ఈరోజు ప్రతిజ్ఞ తీసుకున్నాము. ఈ ప్రతిజ్ఞ పైన మీరందరూ కూడా కట్టుబడి ఉండాలా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ప్రకారము మీ అందరికీ చాలా బ్రహ్మాండమైన సెల్ ఫోన్, అమ్మా ఇదే చూడు సెల్ ఫోన్, చాలా బ్రహ్మాండమైన సెల్ ఫోన్. దీంట్లో ఆల్రెడీ మీకు యాప్స్ అన్ని కూడా డౌన్లోడ్ చేసి పెట్టింటారు. మీ పని సులభం చేయడానికి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఇది. ఊర్లో మీ నంబర్ అందరికి కూడా ఇవ్వడము, ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఉన్నారో ఇబ్బందులు ఉన్నాయో వారు మీ నంబర్కి వాట్సాప్ అన్న చేయడము, లేకపోతే మీ సర్వీసెస్ కోరడం జరుగుతుంది. మరి ఇంత మంచిగా జరుగుతుంది, మీరందరూ కూడా కొంచెం కష్టపడండి. మీ పని మా పని రోడ్లు వేసేది, నీళ్ళు ఇప్పించేది, ఇరిగేషన్ చూసుకునేది, కరెంట్ కరెక్ట్గా వస్తుంది కదా మా పని. మీ పని ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరూ బాగున్నారా, గర్భిణీలు బాగున్నారా, పిల్లలు బాగున్నారా అని చెప్పి మీ పని ముఖ్యం మా పని కంటే. మీది గొప్ప పని, మీ సర్వీస్ చాలా మంచి సర్వీస్.
అందుకోసమే ఎలాంటి పనులున్నా కానీ, మీరు కొంచెం ఇబ్బంది పడినా కానీ మీరు మన సమాజానికి న్యాయం చేయాలా. మరి న్యాయం చేయడంతో మన కష్టాలు కూడా, అంటే నేను మొన్న వికలాంగుల పిల్లలు దానికి ఒకసారి నన్ను పిలిచారు మొన్న ఇక్కడనే ఒక ఆఫీస్కి. అడిగిపోతే చిన్న చిన్న పిల్లలు, ఒక పిల్లోడైతే పాపం అసలు ఏం సోయ లేదు. అవన్నీ బాల వివాహాలు జరిగినందుకే అట్లాంటి పిల్లలు పుట్టారు. ఆ తల్లి తండ్రి అక్కడనే ఉన్నారు, వాళ్ళ పిల్లలు మాదిరే ఉన్నారు. ఏంది ఇది కర్మ అని చెప్పి చాలా బాధ అనిపించింది. అందుకోసమే మీరందరూ ఏదైతే ప్రతిజ్ఞ తీసుకున్నారో దీనిపైన కట్టుబడి అలాంటి కర్మ మరి ఎవరికి రాకూడదని చెప్పి మీ ద్వారా నేను మీ అందరికి కూడా మరి చేతులెత్తి మొక్కుతున్నాను. దయచేసి ఈ బాల వివాహాలని మనం రద్దు చేయడానికి చాలా ప్రయత్నాలు చేయాలా. మీకు ఎవరన్నా ఇబ్బంది కలిగించినా దయచేసి మాకు చెప్పండి, మేము కూడా వచ్చి దానికి సహాయం చేస్తాం. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఆఫీస్ స్టాఫ్ సూపర్వైజర్స్కి బ్లాక్ బోర్డు.